భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో 15వ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇల్లందు పట్టణంలో పలు కళాశాల విద్యార్థిని విద్యార్థులు పలు శాఖల అధికారుల ఆధ్వర్యంలో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అర్హులైన ప్రతి ఒక్కరూ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు నమోదు చేసుకోవాలని ఈ సందర్భంగా తహసీల్దార్ రవికుమార్ సూచించారు. ప్రజాస్వామ్యానికి ఓటు ఒక ఆయుధమని సిఐ బత్తుల సత్యనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో పోలీస్, రెవెన్యూ, మండల పరిషత్ అధికారులు విద్యార్థులతో కలిసి పాల్గొని జగదాంబ సెంటర్లో మానవహారం నిర్వహించారు.
ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసి ర్యాలీలో పార్టిసిపేట్ చేసి ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ముందుగా జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు. సుమారుగా 300 మంది స్టూడెంట్స్, అలాగే అన్ని రకాల డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగస్తులు ఎంతో ఉత్సాహంగా 3 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ కలిపి 6 కిలోమీటర్లు ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. తదనంతరం ఎంఆర్ ఆఫీస్ దగ్గర ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. అందులో పార్టిసిపేట్ చేసినటువంటి వారి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. మిగిలిన వారందరికీ పార్టిసిపేషన్ బహుమతులుగా మిగతా అందరికీ ఇవ్వడం జరిగింది. అలాగే గత 2 జనరల్ ఎలక్షన్లో కూడా బిఎల్ఓలు, సూపర్వైజర్లు, ఎన్నికల సిబ్బంది ఎంతో ఉత్సాహంగా, ఎంతో కష్టపడి గత 2 ఎలక్షన్లు కూడా దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారందరికీ గౌరవ సీఈఓ గారి దగ్గర నుంచి అవార్డులు ఇవ్వడం జరిగింది. మా బిఎల్ఓలు, సూపర్వైజర్లు, ఎన్నికల సిబ్బంది అందరికీ ఈ విధంగా ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా దిగ్విజయం చేయడానికి విజయవంతంగా పూర్తి చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున.